Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి రిజర్వాయర్లలో ఉన్న శ్రీ తాపాల లక్ష్మీ నరసింహస్వామి గుట్ట చుట్టూ గుప్త నిధుల కోసం కొందరు వ్యక్తులు జేసీబీ యంత్రాలతోటి తవ్వకాలు చేపట్టారు. దీంతో రామకృష్ణ కాలనీ గ్రామానికి చెందిన రైతులు సమాచారంతో గ్రామస్తులు వెళ్లి సదరు వ్యక్తులను ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు చెప్తూ గొడవకు దిగారు. తమకు ఇరిగేషన్ అధికారులు అనుమతులున్నాయని ఎదురు తిరిగారు. దీంతో గ్రామస్తులు అధికారులను అడగ్గా తామేమీ అనుమతులు ఇవ్వలేదని స్పష్టం చేశారు. గ్రామస్తులు గట్టిగా ప్రశ్నించడంతో అక్కడి నుండి పరారయ్యారు. గుప్త నిధుల కోసమే తవ్వకాలు చేపట్టారని అధికారులు చర్యలు తీసుకోవాలని రామకృష్ణ కాలనీకి చెందినటువంటి దావు సంపత్ రెడ్డి, మాచర్ల అంజయ్య, కొమ్మెర మల్లారెడ్డి, గోనెల పరశురాములు పలువురు గ్రామస్తులు అధికారులను కోరారు. ఈ వ్యవహారం వెనుక ఉన్నటువంటి వారిని బయటకు తీయాలని డిమాండ్ చేశారు.
రామకృష్ణ కాలనీ తాపాల నరసింహస్వామి గుట్ట చుట్టూ గుప్త నిధులకు సంబంధించిన కొంతమంది దుండగులు గత నెల రోజుల నుంచి అక్కడ ఉన్న పరిసరాలను పరిరక్షిస్తూ అక్కడ వారికి సంబంధించి కొన్ని మిషన్లు పట్టుకొచ్చి వాటిని టెస్టులు చేసుకుంటూ డ్రోన్ కెమెరాలతో చుట్టూ గుట్ట చుట్టూ తిరుగుతున్నారని కొంతమంది అక్కడ ఉన్న రైతులు మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. అట్టి పరిస్థితుల్లో నిన్న కూడా అక్కడ జేసీబీ పెట్టి దాన్ని తవ్వకాలు మొదలు పెడితే ఆ రైతుల సమాచారాన్ని బట్టి మేము అక్కడికి వెళ్ళి అక్కడ తవ్వుతున్న ఆ కాంట్రాక్టర్లకు సంబంధించిన వారిని మేము నిలదీసి అడగడం జరిగింది. అడుగుతా ఉంటే వాడు తప్పుడు సమాధానం చెప్తూ అట్లానందుకు మేము ఆఫీసర్లకు ఫోన్ చేసి ఆఫీసర్లను విచారణ చేస్తే మేము ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు, ఎటువంటి వ్యక్తులకు మేము ఎలాంటి పర్మిషన్ లేదని వాళ్ళు చెప్తే మేము వారిని బాగా నిలదీస్తే అక్కడ ఉన్న వ్యక్తులు ఆ జేసీబీలు పట్టుకొని పరారు జరగడం జరిగింది. ఈ గుప్త నిధులు తవ్వకాలు అక్కడ ఉన్న ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. వాటి పాత మట్టి కుండలు, ఆ మట్టి వ్యవస్థలు ఉన్నాయి. అక్కడ తవ్వి తీయడం కూడా జరిగింది. దాని మీద అధికారులు కానీ ఆఫీసర్లు దాని మీద తగిన చర్య తీసుకొని ఎవరు దానికి బాధ్యులు, ఇంతమంది దాని మీద ఎవరెవరు ఉన్నారో, వారు ఎవరెవరు హస్తాలు ఉన్నాయో వారు ఖచ్చితంగా ఆఫీసర్లు, అధికారులు, పోలీస్ వ్యవస్థ దాని మీద బాగా చర్య తీసుకోవాలని మేము గ్రామస్తుల ద్వారా కోరుకుంటున్నాం.